Telangana రాష్ట్ర ఏర్పాటు ఏర్పాటు జరిగిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం మేడిగడ్డ ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు పెద్ద ఎత్తున రైతులకు ఉపయోగపడే విధంగా తీసుకున్నారు. ఈ యొక్క మేడిగడ్డలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. మేడిగడ్డలో ఎల్ఎన్టీ సంస్థకు అప్పగించి ఆ యొక్క ఎల్ఎన్టీ సంస్థ నుండి అనేక కోట్ల రూపాయలు వెచ్చించి ఆ యొక్క పనులను నిర్మాణం చేపట్టింది. ఆ యొక్క నిర్మాణంలో మాత్రం గత ఐదు సంవత్సరాల కాంచి ఈ యొక్క విపరీతమైన వర్షాలు కొట్టడం వల్ల మేడిగడ్డ ప్రాజెక్టు మాత్రం చాలా మట్టుకు ఏడు ఆరు ఇరవై ఒకటి ఆ యొక్క ఇరవై ఆ యొక్క పిల్లర్ల వద్ద మాత్రం ఆ యొక్క కుంగుబాటుకు కుంగు కుంగిపోయిందని చెప్పవచ్చు. ఆ యొక్క కుంగిపోవడం ద్వారా అంటే ఎల్ఎన్టీ సంస్థ ఆ యొక్క ప్రత్యేకంగా ఏది నిర్మాణం చేసే విధానంలో మాత్రం కొంత తప్పిదాలు చేసింది. అందుకోసమే ఆ యొక్క నిర్మాణం మాత్రం మొత్తం కుంగిపోయిందని చెప్పవచ్చు. ఆ యొక్క నిర్మాణంలో మనం ఉన్నాం. ఇక్కడ ఇరవై ఒక నెంబర్ ప్రాజెక్టు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మొత్తం ఆ యొక్క సిమెంటు బిల్లలు మొత్తం బయటకు వచ్చి ఆ యొక్క రాడ్లు తే తేలే విధంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క వాటర్ ఈ తీసుకోవడానికి గేట్లు మాత్రం ఒకవేళ ఎత్తినా ఇది ఎత్తకుండా అక్కడనే ఆగిపోయే విధంగా ఉంది. ఆ యొక్క ఎల్ఎన్టీ సంస్థ ఖచ్చితంగా మేము ఇది మళ్ళీ మేము ఆ నిర్మాణం తాత్కాలిక పనులు చేసేందుకు మాత్రం మేము ముందుకు వచ్చినామని చెప్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఈ యొక్క మేడిగడ్డ ప్రాజెక్టులో అవినీతి కూరుకుపోయిందని చెప్పి ఆరోపణ చేశారు. ఆ ఆరోపణలు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నిజమని తెలుస్తున్నాయి. యొక్క ఈ యొక్క ఇక్కడ మనం చూసినట్లయితే మేడిగడ్డ ప్రాజెక్టు ఆ మొత్తం ఆ యొక్క అనేక పిల్లర్లు మాత్రం కుంగిపోయి అదేవిధంగా ఈ యొక్క స్లాబ్ లేయర్స్ మాత్రం మొత్తం ఆ యొక్క వరదకి మొత్తం కొట్టుకుపోయి మొత్తం ఆ యొక్క వరదలో కొట్టుకుపోయిన ఆనవాళ్ళు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఈ గేటు మాత్రం లేవకుండా ఉంది. ఖచ్చితంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అఖిలపక్షాన్ని ఆ యొక్క మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించి అక్కడ జరిగిన తప్పిదాలు ఏంది, అక్కడ ప్రజలు ఖచ్చితంగా వివరించాలనేది మాత్రం ఈరోజు ఆ యొక్క ఈ యొక్క సందర్శన పెట్టుకున్నారు. ఈ యొక్క సందర్శనలో అనేక ఈ యొక్క ఆటుపోట్లు మాత్రం ఖచ్చితంగా బయటపడుతున్నాయని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏది గతంలో మాజీ సీఎం కేసీఆర్ మాత్రం అఖిలపక్షాన్ని తీసుకురావడం కానీ లేకుంటే దీన్ని సందర్శన నిమిత్తం ఎవరిని అనుమతించకపోవడం మాత్రం ఇక్కడ చాలా అంటే చేసిన తప్పిదాలు కప్పిపుచ్చుకోవడానికే ఈ యొక్క అఖిలపక్షాన్ని తీసుకురాని విధంగా ఉందని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నేతలు కానీ ఆరోపించారు. అది నిజమని ఖచ్చితంగా ఇక్కడ రుజువైంది. ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం ఖచ్చితంగా ఆ రేవంత్ రెడ్డి ఆ అఖిలపక్షాన్ని ఆ మేడిగడ్డను సందర్శించి ఆ యొక్క ఎక్కడెక్కడైతే ఆ కుంగిపోయాయో ఈ యొక్క ప్రాజెక్టు ఏ విధంగా మళ్ళీ పనికొస్తుంది, మళ్ళీ ఉపయోగం ఏ విధంగా ఉంటుందని ఆ యొక్క చర్చ మాత్రం జరుగుతుంది. ఇక్కడ జరిగిన మొత్తం సన్నివేశాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రజలకు ఖచ్చితంగా వివరించాలి. వివరించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆ యొక్క ఇంకా కొన్ని గంటల్లో మాత్రం ఆ యొక్క రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అఖిలపక్షం ఆ ఎమ్మెల్యేల సందర్శన మాత్రం ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క భారీ ప్రాజెక్టు అంటే ఏది అతి త్వరగా నిర్మాణం చేసి పూర్తి చేసిన ఈ యొక్క మేడిగడ్డ ఆ ప్రాజెక్టును మాత్రం ఖచ్చితంగా దీంట్లో అనేక లోపాలు ఉన్నాయి. ఈ యొక్క లోపాలను మాత్రం ప్రజలు ఖచ్చితంగా వివరించాలి. వీరు చేసిన తప్పిదాలను మాత్రం ఖచ్చితంగా ప్రజలకు వివరించి ఆ యొక్క ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పేదలకు లేకుంటే రైతులకు ఉపయోగపడే విధంగా అనేక ప్రాజెక్టులు చేపట్టాం. మేడిగడ్డ ప్రాజెక్టు మాత్రం మొత్తం అస్తవ్యస్తంగా ఉందని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించింది మాత్రం నిజమని ఖచ్చితంగా ఇక్కడ రుజువైతుందని చెప్పవచ్చు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో సాల్మోన్, news now Telugu, Warangal.